స్వచ్ఛందంగా విచ్చేసిన రన్నర్స్కి, పట్టణ తర్వాత సింగరేణి ఉద్యోగులకి, పత్రికా మిత్రులకి, అనగా ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం.
వెనకెళ్ళండి, బ్యాక్ వెళ్ళండి. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా ఈరోజు మన మందమర్రి పోలీస్ ఆధ్వర్యంలో టూ కే రన్ నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం, ప్రత్యేక ధన్యవాదాలు. Run, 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 run. So ఇందులో జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఉంటుంది కాబట్టి పోటీలో ఉన్న వాళ్ళు ఉండండి.
మందమర్రి పట్టణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై ఒక జయంతి సందర్భంగా మా పోలీసు వారి ఆధ్వర్యంలో టూకే రన్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఆ, అందరూ కూడా ముఖ్యంగా పట్టణానికి సంబంధించిన పట్టణ ప్రజలు, చిన్నపిల్లలు కానించి, మహిళలు కానించి, మరియు సింగరేణి ఎంప్లాయీస్ ఎవరైతే మన సింగరేణి మందమర్రి ఏరియా జిఎం గారు, తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వారితో పాటు ఆ, పట్టణంలో సంబంధించిన చిన్న పెద్ద వయసు గల వాళ్ళు కూడా అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. ఈ యొక్క రన్ను అందరూ కూడా యూనిటీకి సింబల్గా రాబోయే రోజులలో కూడా అందరం కలిసిమెలిసి ఉంటామనే సింబల్గా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ముందు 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 ఉన్న తరాన్ని కూడా అందరూ కూడా యూనిటీగా ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దీంట్లో సక్సెస్ఫుల్గా పాల్పంచుకొని అందరూ కూడా కంప్లీట్ చేసినందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. మరి మా యొక్క సిపి రామగుండం, డీసీపీ మంచిర్యాల గారి ఆదేశం మేరకు ప్రతి ఒక్క చోట కూడా ఈ యొక్క టూ కే రన్ పెట్టడం జరిగింది. దీంట్లో మనం మందమర్రిలో సక్సెస్ఫుల్ చేసినందుకు మరి మరి ఒక్కసారి అందరికీ కూడా పేరు పేరున అందరికీ దీనికి ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులందరూ కూడా కవర్ చేసినందుకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you.